ఓట్లు అడిగే తీరికలేని నాయకులు మంగళగిరి నియోజకవర్గాన్ని ఏమి అభివృద్ధి చేస్తారని మాజీ శాసనసభ్యురాలు కాండ్రు కమల అన్నారు. ప్రజల కోసం నిత్యం శ్రమించే నాయకుల్ని గెలిపించుకుంటామని స్థానిక ప్రజలు అనటం సంతోషంగా ఉందన్నారు. మంగళగిరిలోని 27వ వార్డు దింపుడు కళ్లెం సెంటర్ నుండి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మురుగుడు లావణ్య పార్టీ ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యురాలు కాండ్రు కమల, ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్య, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ 26 వార్డులలోని స్థానికులకు జగన్ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందుతున్నాయని అన్నారు.
బతుకులు బాగు చేసిన మా జగనన్ననే మళ్ళీ సీఎంగా ఎన్నుకుంటాము, ఆయనకే ఓటేస్తాము, ఆయన నిలబెట్టిన ప్రతి అభ్యర్థులనే గెలిపిస్తామని చెప్తున్నారు. రెస్పాన్స్ చాలా బాగుందండి. మేము అనుకున్నాము ఇక్కడ ఇంతకుముందు టీడీపీకి ఈ వార్డు బాగా ఉండేది, కానీ ఈసారి వైసీపీ అకౌంట్లో పడబోతుంది.
మాకు ఓటేస్తామని చెప్తున్నారు. మరి జగనన్న ఏవైతే సంక్షేమ పథకాలు అందించారో కులం, మతం, పార్టీ అనే విభేదం లేకుండా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడాను మరి సంక్షేమం అందే విధంగా అదే ప్రథమ లక్ష్యంగా అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించారు. అవన్నీ కూడా వీళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకొని మరి జగనన్నని గెలిపించుకోవాలనుకుంటున్నారు. అలాగే మేనిఫెస్టో కూడా 99% పూర్తి చేసి మరి ఎన్నికలకు వెళ్తున్న నాయకుడు జగనన్న. మరి వైసీపీ పార్టీకి మద్దతుగానే ఉన్నారు ప్రజలందరూ కూడా అన్ని వార్డుల్లో కూడాను. మరి ఇక్కడ పాత మంగళగిరిలోకి వస్తే ఇక్కడ దిగుడు బావి ఒకటి ఉన్నదండి, పురాతనమైనది. అది కొంచెం సరి చేయాల్సిన అవసరం ఉంది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని వెలుగులోకి తీసుకొస్తే బాగుంటది. ఫస్ట్ మేము ఆ పనే చేస్తాము.